Audio Jungle.
నిలబడితే వస్తారు మీరంతా వచ్చేసి ఎట్లా?
బ్యానర్ రావాలి, నిలబడండి.
చిన్నారి.
ఎంతమంది పోతారు? అదే కదా వచ్చింది సమస్య. ఎవరు రండి బాబు, పక్కన రండి, పక్కన రండి. వాళ్ళు పంపిండి అసలు.
ఆయన అశోకనా?
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు.
ఓకేనా, చాలండి.
రమేష్ అన్న, ఇట్లా చూడండి. ఓకేనా?
భవిష్యత్ గ్యారంటీ అని చెప్తూ సూపర్ 6 పథకాలను అనౌన్స్ చేసి సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఎవరికీ న్యాయం చేయకోకుండా అబద్ధాల మీద ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంవత్సరం గడిచిపోయిందయ్యా, ఈ సంవత్సరాన్ని నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు, ఇది వెన్నుపోటు దినం, విద్రోహ దినం, ప్రజలకు చేసిన మోసం దినం ఇదని అనౌన్స్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు నువ్వు చేసిన మోసాన్ని నిరసిస్తూ ఈరోజు కదిరి నడిబొడ్డున కదం తొక్కుతూ MRO ఆఫీస్కి వచ్చి మీ నాయకుడు మాకు మోసం చేశాడు. ఆయన కనువిప్పు జరిగేటట్టు ఈ రోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేశాం. మీరు తెలియజేయండి మీ ప్రభుత్వానికి, మీ బాబు షూరిటీ లేదు, ఇక్కడ గ్యారంటీ లేదు, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మోసం జరిగిన కార్యక్రమం జరిగింది ఇక్కడ అని తెలియజేసేటందుకోసమే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు కదిరి నియోజకవర్గం రాష్ట్రం మొత్తం మీద నలుమూలల నుండి అన్ని నియోజకవర్గాల నుండి జరుపుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో కూడా భారీగా జనాలతో, జనసందోహంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ఓటర్లతో అందరితో MRO ఆఫీస్కి వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేసే కార్యక్రమం. బాబు గారు, మీరు ఇచ్చిన 6 సూత్రాలు మీకు గుర్తుంటాయి, మీకు ఇచ్చిన 6 హామీలు మీకు గుర్తుంటాయి. ఏవి మర్చిపోయినారు మీరు? కాకపోతే మీరు మర్చిపోయినట్టు నటిస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తారు. మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయేటందుకు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు మోపుతూ, అక్రమ కేసులు బనాయిస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, ప్రజలని, కార్యకర్తల్ని, సోషల్ మీడియా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ నోర్లు నొక్కాలని చూస్తున్నావు. ఎక్కడా భయపడేవాడు ఆంధ్రప్రదేశ్ లో ఎవడు లేడు. ఇక్కడ మాకు బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ధైర్యమైన నాయకుడు. ఆ నాయకుని నమ్మకంతో ప్రజలు నలుమూలల నుండి ఈ రోజున మాకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు కాదు. ఈరోజు చూశారు కదా కదిరిలో ఇలాదిగా జనాలు ఇక్కడికి వచ్చి నిరసన చేసే కార్యక్రమం. ఒక వ్యక్తిగా, ఒక సైనికునిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు సక్సెస్ చేసే దానికోసం బాబు గారు మీరు ఇచ్చిన గ్యారెంటీలు గుర్తుపెట్టుకోండి. మాకు సిలిండర్ అర్థం కూడా రాలేదు, ఉచిత బస్సు అందకు రాలేదు, రైతులకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతులకి ఇవ్వాల్సిన రైతు భరోసా కార్యక్రమం కానీ ఇంతవరకు అందలేదు. మా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే విద్యా దీవెన కానీ ఇంతవరకు అందలేదు. 16 ఏళ్ల నుండి 59 ఏళ్ల వయసులో ఉన్న ప్రతి మహిళకి నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 నీకు నీకు అని చెప్పినావు, అవి కూడా మాకు అందలేదు కూడా. వాలంటీర్లకు 5,000 జీతం సరిపోదు, 10,000 జీతం ఇస్తే సరిపోతుంది అని చెప్పావు. ఈ రోజు వాలంటీర్లు ఎక్కడున్నారో కూడా తెలియదు. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది నువ్వు, వాస్తవం కాదా అని చెప్పు. ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఉద్యోగస్తునికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది వాస్తవం కాదా అని చెప్పు. నువ్వు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు దేవుడు ఎరుగు, ఫస్ట్ సంవత్సరంలోనే 4 లక్షల ఉద్యోగాలు ఊడబెరికావు నువ్వు. ఈ బుద్ధుడికి వాలంటీర్లకు నిట్ట నిలువునా మోసం చేశావు. ప్రతి ఒక్కడికి మోసం చేస్తూ సంవత్సరం కాలం గడిపిన నీకు నిన్ను వెన్నుపోటు దారుడు అనగా ఏమని అనాలో బాబు మేము? అంతకు మించి అనేదానికి వేరే పదం లేదు. మా కర్మేమో నువ్వు వచ్చినప్పుడు కరువు కాటకాలు ఆటోమేటిక్ గా వస్తాయి. నీ కరువుతో ఆల్రెడీ రైతులు అల్ల తల్లాడిపోతున్నారు. వాళ్ళ వ్యవసాయ పెట్టుబడి కోసం నువ్వు ఇచ్చే 20,000 కోసం వెయిట్ చేస్తున్నారు. నువ్వు వచ్చి ఈ రోజుకి సంవత్సరం పొడవవుతోంది. ఈ పొద్దు రైతులకు 2,000 రూపాయలు కూడా ఒక కంతు కూడా నువ్వు వాళ్ళ అకౌంట్లలో వేసిన పాపాన పోలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తున్నప్పుడు టెన్షన్ గా క్యాలెండర్ ప్రకారం ఏ నెలకు ఆ నెల ఆయన బటన్ నొక్కితే ఇచ్చిన ప్రతి హామీ వాళ్ళ అకౌంట్లలో ఏ ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకుండా, దుర్వినియోగం కాకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడేది. ఈ రోజున ఈ రోజున నీ పాపిష్టి కరువు పుణ్యం, నువ్వు అడుగు పెడితే కరువు రావడం గ్యారంటీ. రైతులకు ఎక్కడే గాని, వ్యవసాయ కూలీలకు గాని ఎక్కడ పని దొరక్క ఈరోజు అన్నమో రామచంద్ర అని చెప్పి ఈ నుండి బెంగళూరుకు వలసలు పోయి మా రైతులు అక్కడ వాచ్మెన్లుగా, సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేసుకుంటూ బతుకుతున్నాం. పెద్ద రైతులమయ్యా, గౌరవంగా బతుకుతున్న రైతులమయ్యా, నీ పుణ్యమా అని చెప్పి ఈ పొద్దున అందరం వలసలు పోయే కార్యక్రమం జరుగుతోంది. ఇకనైనా మేలుకో, సంవత్సరం పొద్దు అవుతోంది. ఇప్పటికి 4 ధర్నాలు చేశాం, ప్రతి ఈవెంట్ మీద ధర్నాలు చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర దిగ్విజయంగా నడుపుతోంది. ఎప్పటికప్పుడు నువ్వు చేస్తున్న తప్పుల్ని ఎండగడుతూ, బాబు నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, ఈ తప్పు నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి గుర్తు చేస్తూ ఎప్పటికప్పుడు చురకలు అంటిస్తా ఉన్నా కూడా నీకు దున్నపోతు మీద వాన పడినట్టు ఎక్కడే కానీ మా మాట వినపడదు. మీ త్రిమూర్తులు, మీ లోకేష్ గారు కానీ, మీ పవన్ గారు కానీ, మీరు గాని మేల్కొనండి, ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి. మీరు సంపద ఏదో సృష్టిస్తాం, ప్రజలకు ఇస్తామని చెప్పారు. ఏం సంపద సృష్టించారో నాకు తెలియదు. మొన్న మొన్న అన్న రమేష్ రెడ్డి చెప్తున్నాడు, 14 ఏళ్ల ముఖ్యమంత్రి అయినావు, మళ్ళా 5 ఏళ్ల అవకాశం వచ్చింది. ఇన్నేళ్లు ముఖ్యమంత్రి అయి రాష్ట్ర బడ్జెట్ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి నువ్వు. ఇన్ని హామీలు ఇస్తూ ఇవన్నీ నేను సంపద సృష్టించి మీకు ఇస్తా అని చెప్పి ఈ రోజున ఏం పుడిచింది? ఈ గల్లాపెట్టెలో ఎక్కడా బడ్జెట్ లో లెక్కలేదని చెప్తున్నావు. ఇంత అనుభవం ఏమి ఏడ్చింది మరి? 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న మీరు, మీకు బడ్జెట్ లో డబ్బులు ఉన్నాయా లేదా మీకు తెలియదా? హామీలు ఇచ్చారో తెలుదా? గతంలో నీకంటే జూనియర్ చిన్నవాడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని అంత పాపిష్టి కరువు 2 ఏళ్ళు ఉన్నా కూడా మాట తప్పకోకుండా 99% పవన్ గారికి చెప్తూ సీజ్ ఫిష్లు, సీజ్ షిప్లు, సీజ్ థియేటర్లు అనుకోకుండా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయమని చెప్పాను కూడా చెప్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కన్వీనర్లకు, కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చేసుకుంటూ అంత దూరం నుండి మాకు సపోర్ట్ గా వచ్చినటువంటి మా చీఫ్ గెస్ట్ అయినటువంటి రమేష్ రెడ్డి గారికి, వెన్నపూస రవీంద్ర రెడ్డి గారికి, వీళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నా మీకు ఎప్పుడు నిలబడ్డా మాకు సపోర్ట్ గా నిలబడినందుకు, మమ్మల్ని ఐకమత్యంగా నిలబెట్టినందుకు మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటావు. కానీ ప్రజలు ఎప్పుడు మర్చిపోవు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 సూపర్ 7 అని హామీలు ఇచ్చారో ఆ హామీలు ఇచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో నెరవేర్చని హామీలు నెరవేర్చాలని చెప్పి మా యొక్క అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పెనలాగా ఉద్యమం ఈ రోజు బయటకు వచ్చిందంటే, ఈ రోజు కదిరి నియోజకవర్గంలో అన్ని మండలాల నుండి, మున్సిపల్ పరిధిలో నుండి వేలాదిగా జనాలు స్వచ్ఛందంగా తరలి వచ్చి చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాలి, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ముందర ఉండండి, మేము ఉంటామని చెప్పి ఈ రోజు వేలాది మంది ప్రజలు ఈ రోజు మా వెంట వచ్చారంటే దీనికి నిదర్శనం కదిరిలో ఈ రోజు వేలాదిగా వచ్చిన జనం చూసన్నా మీకు బుద్ధి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఆకాంక్ష ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన తెలియదు, అప్పు చేయడమే తెలుసు, ప్రజలకు ఇవ్వడమే తెలుసు, నాకు ముఖ్యమంత్రిగా ఉండే అనుభవంతో నేను సంపద సృష్టించి ఆయన ఇచ్చిన దానికంటే రెట్టింపులు ఇస్తానని చెప్పి ఆ రోజు సూపర్ 6 హామీలు అని చెప్పి మీరు ఇచ్చారే. ఈ రోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఏం హామీలు నెరవేర్చారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం సిలిండర్లు ఒకటి మాత్రమే ఇచ్చి అరకొరగా ఇచ్చి దాంట్లో కూడా డబ్బు పడని వాళ్ళు ఎంతో మంది, లక్షలాది మంది ఉన్నారు. ఆ యొక్క హామీలు ఇచ్చి మేము నెరవేర్చామంటున్నారు. మరి చెప్తున్నారు జూలై, ఆగస్టులో, సెప్టెంబర్లో అని చెప్పి నెలలు లెక్కిస్తున్నారు. అంటే మీకు ప్రజలు ఇచ్చిన, మీకు ముఖ్యమంత్రి చేసింది సంవత్సరాలు గడపడానికి, నెలలు మీరు లెక్కించుకోవడానికి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఈ రోజుకు మాట ఇచ్చి ఈ సర్టిఫికెట్ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ప్రజలకు ఇచ్చి మీరు ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరం వరకు ఎదురు చూసాం, హామీలు నెరవేరుస్తారేమని చూసాం. కానీ ఇంతవరకు నెరవేర్చిన పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకెక్కి ప్రజలు నిరసన తెలియజేసి ఇచ్చిన హామీలు నెరవేర్చడని చెప్పి ఈ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ గారు సమన్వయకర్త, ఆయన హజ్జుకు పోవడం జరిగింది. కాబట్టి ఆయన హజ్జుకు పోయాడు కాబట్టి ఈ రోజు ఇంతమంది కూడా మేమందరూ కూడా ఈ రోజు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఈ రోజు మండలాల నుండి వచ్చిన కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ కన్వీనర్లు, మాజీ సర్పంచులు, మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు, YSRCP కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు వచ్చి దిగ్విజయం చేసినందుకు మీకు అందరూ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు నీ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే తప్పుడు హామీల్ని చెప్పి వందలాది కొలదు తప్పుడు హామీల్ని, అదే విధంగా సూపర్ 6 వాగ్దానాన్ని చెప్పి ఈ రోజు గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు నీ యొక్క హామీల్ని తక్షణం నెరవేర్చండి అని చెప్పి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపునందుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది కార్యకర్తలతో ఈ రోజు 175 నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ రోజు నిరసన కార్యక్రమాలు ఈ రోజు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతా ఉంది. చంద్రబాబు నాయుడు నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే 4 సంవత్సరాల పాటు నీవు గాని నీ కొడుకు గాని గేట్ దాటినటువంటి సందర్భం లేదు. కానీ ఈ రోజు నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు చిట్ట చివరి ఓటర్ వరకు ఈ రోజు నడి రోడ్లలోకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన పాడటం జరుగుతా ఉంది. చంద్రబాబు నాయుడు నీవు నీ కూటమి ప్రభుత్వం నీవేదైతే రాసుకున్నావో ఆ రెడ్ బుక్ రాజ్యాంగమే నీకు, ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా నువ్వు నమ్మినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ రోజు మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా రచించినటువంటి ఇక భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఏదైతే కార్యక్రమాలకు పిలుపు కార్యక్రమాలతోని నిన్ను, నీ తెలుగుదేశం పార్టీని, నీ కూటమి ప్రభుత్వానికి చరమ గీతం పాడబోతున్నాం భవిష్యత్తులో అని చెప్పి ఈ సందర్భంగా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ అన్న సారథ్యంలో వెన్నుపోటు దినోత్సవానికి వచ్చేసినటువంటి రాష్ట్ర, జిల్లా నాయకులకు, అలాగే కదిరి YSRCP కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా, ఏదైతే బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు కావస్తా ఉందో, చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల వారికి, విద్యార్థులకు, రైతులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడవడం జరిగింది అతని అబద్ధాల వాగ్దానాల వల్ల. అటువంటి ముఖ్యమంత్రి ఏదైతే వెన్నుపోటు ఉందో, ఆ వెన్నుపోటు అంటే పేరుకు పేటెంట్ హక్కులు పూర్తిగా చంద్రబాబు నాయుడుకు సొంతమైతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు కూటమి ప్రభుత్వం యొక్క పాలన నిర్వీర్యం, నిర్లక్ష్య ఏ విధంగా ఉందంటే, ప్రతి ఒక్కరూ ఇంకొక 4 సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో ఎలా ఏగాల అనే పరిస్థితికి రాష్ట్ర ప్రజానీకం ఏర్పడింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఫెయిల్ అయితే మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా. ఎందుకు కదిరిలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి అనేక రంగాలు, అనేక కార్మికులు పనులు లేక పక్క జిల్లాలకి, పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళే ప్రయత్నం. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగం వల్ల ఉన్నటువంటి అనేక దుకాణాలు వ్యాపారాలు జరగక ఈ రోజు వ్యాపారాలు మూసుకొని షాపులకు బాడుగలు కట్టలేని పరిస్థితిలో ఈ రోజు ఈ కదిరి ప్రాంతంలో జరుగుతా ఉంది. ముఖ్యంగా నిన్న మొన్న కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారు మాట్లాడుతూ జగన్ రెడ్డి 11 రెడ్డి అని చెప్పేసి హేళన చేయడం జరుగుతుంది. అలాగే మా జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషమ్మ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి ఒక విషయం తెలియజేస్తున్నా, మీరు మహిళలకు ఎంత మాత్రం గౌరవం ఇస్తారని చెప్పేసి గత మీరు అపోజిషన్ లో ఉన్నప్పుడు కదిరి ప్రాంత ప్రజలు అందరికీ తెలుసు. మీరు మహిళా ఉద్యోగులకు ఏ విధంగా గౌరవం ఇస్తారనేది మదనపల్లికి వెళితే, మదనపల్లికి వెళ్ళి విచారించుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఆ మహిళా ఉద్యోగస్తురాలు ఈ రోజు మదనపల్లిలో ఉద్యోగం చేస్తా ఉంది కాబట్టి. అదే విధంగా మీరు మహిళలకు ఏమాత్రం గౌరవం ఇస్తారనేది తెలియాలంటే మీ అజాత శత్రువు, అజ్ఞాత మిత్రుడైనటువంటి రాజకీయ నాయకుడు అడిగితే తెలుస్తుంది.
ఎందుకంటే ఆ ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు లేకపోతే మీరు ఈ రోజు ఎమ్మెల్యే కాలేని పరిస్థితి. అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే మున్సిపాలిటీ కైవసం చేసుకోలేని పరిస్థితి. అదే ఆజాత శత్రువు అజ్ఞాత మిత్రుడు సహాయ సహకారాలు లేకపోతే గాండ్లపెంట ఎంపీపీ కైవసం చేసుకోలేని పరిస్థితి. మీ బ్రాండ్ ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీరు చేసే ప్రతి పనిలో ఆ పెద్ద మనిషి పేరు వినపడుతుంది తప్ప మీ బ్రాండ్ ఎక్కడా కనపడలే. మీ బ్రాండ్ అనేది చూపించుకోండి. మీరు గతంలో చెప్పడం జరిగింది, కదిరిని సుస్యశ్యామలం చేస్తానని చెప్పేసి. ఈ రోజు రాష్ట్రంలో, కేంద్రంలో, కదిరిలో మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది, కదిరిలో మీ ప్రభుత్వమే ఉంది. మీరు మీ ప్రభుత్వం ద్వారా ఈ నియోజకవర్గాన్ని సుస్యశ్యామలం చేసి మీ అభివృద్ధి ద్వారా ప్రతిపక్షాల నోరు మూపేయండి. కానీ మీరు చెప్పే మాటలు, బెదిరించే మాటలతో ప్రతిపక్షాలని నోరు మూపేయాలంటే ఇది అయ్యే పని కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఒక రిజిస్ట్రేషన్ చేపించుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీల ఫీజు ఇవన్నీ కాక 10 నుంచి 15 వేలు అదనంగా చెల్లించాలా? ఇది వాస్తవమా కాదా? ఈ 10,000 15,000 ఎవరి జేబులోకి వెళ్తా ఉన్నాయి? ఎమ్మెల్యే గారు చెప్పాలా? కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మీరు జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి అన్నారో, రాబో రోజుల్లో ఇదే లెవెన్ రెడ్డి ధర్మరాజుగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తాడు. యమధర్మరాజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు ప్రతి ఒక్క YSRCP కుటుంబ సభ్యుల పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ఈ వెన్నుపోటు దినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కదిరి నియోజకవర్గంలో మక్బుల్ బాషా ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన హజ్కు వెళ్ళారు. ఆయన లేని పరిస్థితుల్లో ఉన్న ముఖ్య నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు అయితేనేమి, చాంద్ బాషా గారు అయితేనేమి, లోకేశ్వర రెడ్డి గారు అయితేనేమి, ప్రణీత్ రెడ్డి, ఇంకా కన్వీనర్లు అందరూ కలిసి ఈ రోజు విజయవంతముగా నిరసన కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా ఒకటి ఆలోచన చేయండి. సంవత్సరం కాలం పూర్తయింది అంటే ఈ నాటితో రిజల్ట్స్ వచ్చి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనే సంకేతం ఈ రోజు వెలువడిన సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారి మాటలను గుర్తు చేసే ప్రయత్నం చేస్తా.
చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే ఒక పత్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్ని గ్రామాల్లో అన్ని కుటుంబాలకు కూడా చేరవేయడం జరిగింది. ఇందులో ఆయన ముఖ్యంగా చెప్పిన విషయాలు ఏంటంటే, జూన్ 2024 నుంచి నేను ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తాను అని చెప్పి ఒక సంతకం పెట్టి ఈ బాండును ప్రతి ఇంటికి ఇచ్చి ఒక మోసపూరితమైన కుట్రకు తెరతీశాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత అవసరమా? 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఇటువంటి కార్డు, మోసపూరితమైన కార్డు ఇచ్చి మీరు మోసం చేసే ప్రక్రియను చేశారంటే, దీని ద్వారా మీరు ఎన్నికల్లో విజయం సాధించారంటే ఇంతకంటే అవమానం లేదు, సిగ్గుచేటు, తల వంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను, చెప్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చిన హామీలు గతంలో ఉండేటివి కూడా మీకు ఈరోజు గుర్తు చేస్తున్నాను. 2014-19 మధ్యలో రుణ ఉపశమన అర్హత పత్రము అని చెప్పి ప్రజలకందరికీ కూడా ఈ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పత్రంలో సారాంశం ఏంటంటే 4-5 విడతల రుణమాఫీని నేను చేస్తాను అని చెప్పి ఈ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంది? నీవు అందరికీ కాగితాలు ఇస్తావు, అందరికీ బాండ్లు ఇస్తావు, అందరి దగ్గర ఓట్లు వేయించుకునే దానికి ప్రయత్నం చేస్తావు. అయిపోయిన తర్వాత నీ నిజ స్వరూపం బయటకు వచ్చే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఇదే నీ నైజాం. అందుకే మా నాయకుడు వెన్నుపోటు దినంగా చెప్పాడు. మేమేం వెన్నుపోటు నువ్వు ఏదో మీ మామను పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ సడుగుళ్లకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, నీ బామర్దులకు వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే, మీ వదిన రాజంపేట పార్లమెంటుకు పోటీ చేస్తే 2014లో వెన్నుపోటు పొడిచినామని చెప్పి మేము అనడంలే. మేము ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచిన దినం ఇదే. ఎందుకంటే ఈ రోజే వర్డిక్ట్ వచ్చింది కాబట్టి, నీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి, నిన్ను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా భావించారు కాబట్టి ఈ రోజే వెన్నుపోటు దినంగా ఈ రోజు మేము తీసుకోవడం జరుగుతా ఉంది. నేను అడుగుతున్నాను, ముఖ్యంగా మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు, ట్రోల్ అవుతా ఉన్నాయి. నిన్ను ఎండార్స్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మౌనంగా ఉన్నారంటే ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ ఉంది. సంవత్సరం అయిపోయింది. సూపర్ 6 అనేది నేను అమలు జరుపుతాను, ఆడపిల్లలకు డబ్బులు ఇస్తాను, విద్యార్థులకు డబ్బులు ఇస్తాను, నిరుద్యోగులకు డబ్బులు ఇస్తాను, ఇవన్నీ చెప్పడం కాకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 4 లక్షల ఉద్యోగాలు ఉఫ్ అని గాలికి ఊదేసినావంటే ఈ రోజు నీ నిజ స్వరూపం బయటకు వస్తుంది. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మంచి కార్యక్రమాలు ఏవైతే రేషన్ బియ్యం ఇంటింటికి తీసుకుపోవాలని అనుకున్నాడో, ఏవైతే మిగతా కార్యక్రమాలు ప్రజలకు చేరువుగా పెట్టాలని వాలంటీర్ వ్యవస్థ పెట్టుకున్నాడో, లేకుండా పోతే సచివాలయ వ్యవస్థను బలోపేతం చేశాడు, ఇవన్నీ కూడా నిర్వీర్యం చేశావు. ఇప్పటికి కూడా నీవు గుర్తు చేసుకోవడంలే. ముందస్తు ఋతుపవనాలు ఉన్నాయని చెప్పి సంకేతం నీలాంటి విజనరీకి ఉండి తీరుతుంది. అయినా ఈ రోజు ఈ ప్రాంతం కరువు ప్రాంతం, చెనిక్కాయ ప్రధాన పంట అయితే ఇంతవరకు విత్తన సరఫరాను ఇంతవరకు బాధ్యతగా తీసుకోకపోవడంతో ఆ ఋతుపవనాలు కూడా వెనక్కిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఆలస్యం చేశారు. ఇప్పటికే విత్తనాలు సరఫరా చేయాలా, చేయకుండా ఆపినారు. అంటే ఈ ప్రభుత్వం రైతుల పైన ఎలాంటి ప్రేమ చూపిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక నయవంచకుడు పరిపాలన, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తివి, ఇది 15వ సంవత్సరము. ఇప్పటి వరకు కూడా నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభివృద్ధిని అంతా నువ్వు నీ స్వార్థం కోసం, నీ పేరు ప్రతిష్టల కోసం అమరావతికి కేంద్రీకరించి అక్కడ వేల కోట్లతో టెండర్లు పిలిపించి అక్కడ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నావు తప్పనిచ్చి ఇంకొకటి కాదు. ఇక్కడ అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు, సంక్షేమ పథకాలు కూడా రావడం లేదు. ఇవి పురస్కరించుకునే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ దినాన్ని పాటించాలని చెప్పి నిర్ణయం చేయడం ఇది గొప్ప సందేశంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, చాలా పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్. కూటమి ప్రభుత్వం సిగ్గుతో తల వంచుకోవాలి.
జై జగన్, జై జగన్.
ఫోటో నీట్ గా తీసి పంపించుకోండి.
అందరూ.